మా palamaneru పెద్ద చెరువులో ఇలాంటివి ఎందుకు కట్టకూడదు? అద్భుతమైన ఆ చెరువుని ఒక ఉద్యానవనంలాగా ఎందుకు చేయకూడదు? మనము టెక్నాలజీని కరెక్ట్గా యూటిలైజ్ చేస్తే, యూజ్ చేస్తే ఆ నగరంలో ఉండే ప్రతి ఒక్కరూ షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, చిన్నపిల్లలు కూడా ఆడుకోవడానికి కూడా ఆ చిత్తూరుకో లేకపోతే తిరుపతికో పోవాల్సిన పరిస్థితి పార్కుల గురించి.
ఈ పక్క చిత్తూరు నుండి, తిరుపతి నుండి ఎంతో మంది మన పలమనేరుకు వచ్చినప్పుడు ఆహ్లాదమైన పంట పొలాలతో పాటు ఒక ఉద్యానవనం లాంటి మన పెద్ద చెరువు ఒక ఉద్యానవనం లాగా కానీ ఉండి నింటే చాలా బాగుంటా ఉండే.
సింగపూర్ గుర్తొచ్చిందండి. మనము ఎన్నో చెరువులు, ఎన్నో కాలువలు ఎన్నో చూస్తూ ఉంటాం. సిటీ నడుబొడ్డులో అద్భుతమైన చెరువులన్నీ కూడా చూస్తూ ఉంటాం. అక్కడంతా తప్పకుండా ఇలాంటి అద్భుతమైన కట్టడాలని ఎందుకు కట్టకూడదు?
తప్పకుండా బలమైన దృఢ సంకల్పంతో కూసుంటేనే ఇవన్నీ జరుగుతాయి. అన్నిటిని ఎదిరించి నిలబడగలగల.
ప్రజలకి టూరిజం శాఖని ఇంప్రూవ్మెంట్ చేయడానికి కానీ, లేదా అద్భుతమైన హోటల్స్ కానీ గవర్నమెంట్ పరిధిలో ప్రజలకి అనుకూలమయ్యే ఒక కట్టడాలని మనము ఎందుకు ఇలా నిర్మించకూడదు? ఇది చెక్కు చెదరకుండా వంద సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉంటుంది.
తప్పకుండా దీన్ని చాలా కితాల ప్రభుత్వ అధికారులు, దీనికి ముందున్న ప్రభుత్వాలన్నీ ట్రై చేసినాయి. జేసీబీ పెట్టి అక్కడంతా కూడా కొంచెం కట్టకట్ట రెడీ చేసింటే చూసినాం. అన్నీ ఆరంభం చేస్తాండాయి కానీ ఫినిష్ చేసింది ఏది లేదు. కాబట్టి అట్లీస్ట్ మనం ఒక పార్క్ని రెడీ చేస్తే ఆటోమేటిక్గా ఆరోగ్యము ఉత్పత్తి అవుతుంది. చిన్న బిడ్డలందరూ ఆహ్లాదంగా ఆడుకుంటే దానికి మించిన ఆనందం ఇంకేముందండి.
కాబట్టి తప్పకుండా పాలకులు దానిపైన మనసు కేంద్రీకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, దానికి ముందున్న ఎమ్మెల్యే గారు కానీ తప్పకుండా palamaneru చెరువు అభివృద్ధి చేస్తామని చెప్పినారు. అభివృద్ధి అంటే ఎంతో గొప్ప తీరా స్థాయికి ఇలాంటి అభివృద్ధి పనులను కూడా ఎంతో చేపట్టచ్చు. తప్పకుండా దీన్ని సదుద్దేశంతో సహృదయంతో తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ A P C C spokesperson, Indian National Congress Party Palamaner నియోజకవర్గ అభ్యర్థిగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. Thank you, thank you, thank you.
జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్ పార్టీకి, జై కాంగ్రెస్ పార్టీకి.
జై జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్ పార్టీ,
జై కాంగ్రెస్.